ముప్పై ఆరో డివిజన్లో ప్రారంభమైన సమస్య మీది పరిష్కారం మాది కార్యక్రమం. నెల్లూరు నగరంలోని ముప్పై ఆరో డివిజన్లో గురువారం సాయంత్రం సమస్య మీది పరిష్కారం మాది అను కార్యక్రమం ప్రారంభమైంది. ఈ సందర్భంగా ముప్పై ఆరో డివిజన్ నాయకులు డోర్ టు డోర్ పర్యటించి ప్రజల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. తెలుగుదేశం కూటమి ప్రభుత్వం ఏర్పడిన ఈ పద్నాలుగు నెలలలో అమలు చేసిన సూపర్ సిక్స్ పథకాల గురించి ప్రజలకు వివరించారు. ఈ కార్యక్రమంలో ముప్పై ఆరో డివిజన్ అధ్యక్షులు షేక్ అబ్దుల్ రసూల్, కో క్లస్టర్ ఇన్ఛార్జ్ లక్ష్మీరెడ్డి, తెలుగుదేశం పార్టీ నాయకులు సురేంద్రబాబు, చల్లా భాస్కర్, సమాధి సతీష్, నగరి శేఖర్, బిరదాల సుభాష్, తంజావూరు మల్లికార్జున్, పసుపులేటి హరీష్, ధనుంజయ, లక్ష్మి, నూర్జహాన్, మనోహర్, నీతిరాజు, ముజామిల్, సాజిద్, అబ్దుల్ జాబీర్, ఆవుల మల్లికార్జున్, షేక్ జిలాని తదితరులు పాల్గొన్నారు.
నా పేరు లక్ష్మి. నేను ముప్పై ఆరో డివిజన్ బూత్ నూట పదిహేను బూత్ ఇన్ఛార్జిని. శ్రీ కోటంరెడ్డి హ్యాట్రిక్ ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి ఆదేశాల మేరకు, రాష్ట్ర నాయకులు గిరిధర్ రెడ్డి ఆదేశాల మేరకు, ముప్పై ఆరో డివిజన్ క్లస్టర్ శంషుద్దీన్ ఆదేశాల మేరకు, మా అధ్యక్షులు రసూల్ గారి ఆదేశాల మేరకు, అధ్య అది రసూల్ గారు ఇంటింటికి తిరిగి వాళ్ళ సమస్యలను తెలుసుకొని వాళ్ళ సమస్యలను పరిష్కరించేదానికి డోర్ టు డోర్ తిరుగుతున్నారు.
అందరికీ ముందుగా నమస్కారాలు. గౌరవనీయ శ్రీ రూరల్ ఎమ్మెల్యే గారు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి ఆదేశాలతో, రాష్ట్ర నాయకులు శ్రీ కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి సూచనలతో, క్లస్టర్ ఇన్ఛార్జ్ శంషుద్దీన్ గారి ఆశీస్సులతో, పురంధర సురేంద్రబాబు ముఖ్యమైన నాయకుల ఆశీస్సులతో ముప్పై ఆరో డివిజన్కి నూతనంగా ఎన్నుకోబడినటువంటి షేక్ అబ్దుల్ షేక్ అబ్దుల్ రసూల్ గారు ముప్పై ఆరో అధ్యక్షులుగా నూతనంగా ఎన్నుకోబడ్డారు. అందులో భాగంగా ఈరోజు ముప్పై ఆరో డివిజన్ నూట పదమూడో బూత్ నందు డోర్ టు డోర్ క్యాంపెయిన్ కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ముఖ్యంగా క్లస్టర్ ఇన్ఛార్జీలు, యూనిట్ ఇన్ఛార్జీలు, బూత్ కన్వీనర్లు, కో బూత్ కన్వీనర్లు అందరూ పాల్గొనడం జరిగింది. అలాగే ఏ సమస్య ఉన్నా ముప్పై ఆరో డివిజన్లో ప్రతి సమస్యని ముప్పై ఆరో డివిజన్ అధ్యక్షుల దృష్టికి తీసుకెళ్లి వెంటనే పరిష్కరించుకోమని మన శ్రీ గౌరవనీయులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు సూచన సూచించారు. అందులో భాగంగా ఈరోజు గడప గడపకి తిరిగి వాళ్ళ సమస్యలను తెలుసుకొని పరిష్కరించే దిశగా ముందుకెళ్తారు.
నమస్కారం. నా పేరు షేక్ అబ్దుల్ రసూల్. ముప్పై ఆరు డివిజన్కి అధ్యక్షులుగా నన్ను ఎన్నుకున్నారు. దానికి నేను రూరల్ శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి మరియు రాష్ట్ర తెలుగుదేశం నాయకులు శ్రీ గౌరవనీయులు శ్రీ కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా ఈరోజు శ్రీధర్ అన్న ముప్పై ఆరో డివిజన్లో స్థానిక ప్రజల ఇంటింటికి తిరిగి వాళ్ళ సమస్యలు ఏమైనా ఉంటే ఆ సమస్యలు పరిష్కరించే భాగంలో తిరగమని పంపించినారు. దానికి వచ్చేసి మేము ఇంటింటికి తిరగడం జరుగుతుంది. వాళ్ళ సమస్యలు ఏమైనా ఉంటే మేము నోట్ చేసుకుని అధికారుల దృష్టికి తీసుకెళ్లేసి దాని సమస్య సమస్యలను పరిష్కరించే భాగంలో మేము తిరుగుతున్నాము. ఒకవేళ మా వల్ల ఆ సమస్య పరిష్కరించ జరగకపోతే ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్లేసి, గిరిధర్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్లేసి మేము ఆ సమస్యలను పరిష్కరిస్తామని చెప్పేసి ప్రజలందరికీ సభాముఖంగా ఇక్కడ మీడియా మీడియా మిత్రుల ఆధీనంలో నేను సభాముఖంగా చెప్తున్నాను. అదేవిధంగా మన కూటమి ప్రభుత్వము ఏర్పడిన పద్నాలుగు నెలల కాల వ్యవధిలో మన రూరల్ శాసనసభ్యులు మన డివిజన్లో ఎంతో అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. దాదాపు కోటిన్నర లక్ష వ్యయంతో మనకు అభివృద్ధి కార్యక్రమం జరిగాయి. ఇంకా ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు కావాలన్నా కూడా చేయటానికి కూడా శాసనసభ్యులు ముందుంటారు. దానిలో భాగంగా మేము గడప గడప తిరగటం జరుగుతూ ఉంది. అందువల్ల మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా కాలువలు కానివ్వండి, రోడ్లు కానివ్వండి, లైటింగ్లు కానివ్వండి, మున్సిపాలిటీ శానిటైజేషన్ సిబ్బంది ద్వారా ఎటువంటి ఇబ్బందులు ఉన్నా కూడా మా దృష్టికి తీసుకొస్తే మేము అన్న దగ్గరికి తీసుకెళ్లేసి మేము పరిష్కరించే భాగంలో మేము ఖచ్చితంగా సాయశక్తిలో మేము కృషి చేస్తామని చెప్పేసి సభాముఖంగా అందరి ఆధ్వర్యంలో తెలియపరుస్తున్నాను.